నమస్కారం ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం సంగారెడ్డి జిల్లా బీసీ ఎస్సి ఎస్టి మైనార్టీ విద్యార్థి సంఘం సాయిబాబా పట్నం మాణిక్యం ఫౌండేషన్ సభ్యులు విద్యార్థుల సమస్యలు ఎక్కడ ఉంటే అక్కడ బీసీ విద్యార్థి సంఘం పట్నం మాణిక్యం ఫౌండేషన్ సభ్యులు ఉంటారని బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు సాయి భాషా అన్నారు పట్నం మాణిక్యం ఫౌండేషన్ సభ్యులు మాట్లాడుతూ ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ధర్నా చేపట్టారు ప్రస్తుతం విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించే విధంగా కృషి చేయాలని చెప్పారు మూసి ప్రక్షాళనకు కోట్లు ఖర్చు చేయడానికి సిద్ధమైన రాష్ట్ర ప్రభుత్వం ఫీజులు చెల్లించకపోవడం దారుణం అన్నారు వెంటనే ఏడు వేల కోట్లు విడుదల చేయాలని ప్రభుత్వాన్ని కోరారు పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో స్కాలర్షిప్ ఇరవై వేలు ఇస్తున్నారు అలాగే కర్ణాటకలో పదిహేను వేలు రూపాయలు ఇస్తున్నారు విద్యార్థులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని ఆరోపించారు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ విద్యార్థులకు ఇరవై వేల స్కాలర్షిప్ పెంచాలని ప్రభుత్వాన్ని సాయి బాబాపట్నం మాణిక్యం ఫౌండేషన్ సభ్యులు డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో ప్రదీప్ గౌడ్ శ్రీవర్ధన్ గౌడ్ మహేష్ యాదవ్ హరిప్రసాద్ జహంగీర్ శ్రీకాంత్ రోహిత్ గౌడ్ అరుణ్ బన్నీ శ్యామ్ తదితరులు పాల్గొన్నారు ఆర్టీఐ నైన్ న్యూ సంగారెడ్డి డివిజన్ ఇన్ఛార్జ్ మన్నే మల్లేశం தெல வித்து கேந்த கலாசாரம் எல்லாம் தான் வந்து பாஜக ராஜமான வித இப்போ విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రులు కనిపిస్తుంది కాబట్టి దయచేసి మీరు రాష్ట్ర ప్రభుత్వానికి ఈ యొక్క పేపరే కాదు ఎంతోమంది వేల వేల మంది విద్యార్థుల జీవితాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి తెలిసేలా మీరు చెప్పాలని చెప్పేసి అండగా ఉంచారు తప్పకుండా యొక్క చిట్టు పేపరే కాదు ఇంతమంది విద్యార్థుల జీవితాలు ఉన్నాయని చెప్పి ఆలోచన చేసి ప్రభుత్వానికి తెలిసేదా మీరు చర్యలు తీసుకుని చెప్పి అందరం ఇక్కడ ఎందుకు ర్యాలీ చేస్తున్నామంటే మాకు స్కాలర్షిప్లేదు ఇప్పుడు కాదు మేము ఫైవ్ ఇయర్ ఇప్పుడు ఫస్ట్ ఇయర్ నుంచి మాకు స్కాలర్షిప్లేదు చాలా ఇబ్బంది పడుతున్నాం మా పేరెంట్స్ కూడా చాలా ఇబ్బంది పడుతుంది టీచర్స్ కట్టడానికి సో అవి రిలీజ్ చేస్తే బాగుంటుంది అని ఇప్పుడు ఎండలు ఇంత ఎండలు ఇక్కడికి వచ్చినాము ఇది ఫైనల్ ఇయర్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ మాకు రాలేవు అందుకే ర్యాలీ చేసి ఎంత పడుతున్నారు కష్టాలు అనేది స్కాలర్షిప్ రాక వాళ్ళ తల్లిదండ్రులు ఎంత కష్టపడి చదివిస్తుంటే ఏదో అదే విధంగా ఏం రాకుండా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మేము ప్రభుత్వాన్ని కోరేది ఒకటే పిల్లలకు అధ్యభవనాలు భవనాలు తీసుకొని వాళ్ళ కాలేజీ ఆలోచించి ప్రభుత్వం ఫౌండేషన్ ద్వారా అన్ని విధాలా మేము కూడా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి మా పిఎంకే సభ్యులందరి తరఫున ఈరోజు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం కూడా మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు ఎందుకంటే ఇక్కడ ఎంతమంది విద్యార్థులు ఎట్లా సఫర్ అవుతున్నారు ఎంతకన్నా మంది విద్యార్థులు రేవంత్ రెడ్డి గారు మీకు మరీ మరీ ఎత్తున్నాం రేవంత్ రెడ్డి గారికి ఏం చెప్తున్నామంటే ఇది మీ పార్టీ మీటింగ్ కాదు మీ పార్టీ మీటింగ్లో మీరు ఐదు వందలు ఇచ్చి ఓ కూటలు ఇచ్చి బీర్ ఇచ్చి బిర్యానీ ఇచ్చి దొరికి వచ్చినట్టు కాదు విద్యార్థులు వాళ్ళ సంకల్పంతో వాళ్ళ వాళ్ళ హక్కులను మీరు కాలరాస్తుంటే దాన్ని తట్టుకోలేక ఈ ఎండల నడి రోడ్డు మీద వాళ్ళు ర్యాలీలు తీసి మరి కిలోమీటర్ దూరం ర్యాలీ తీసి మరి ఈరోజు మండల ఆఫీస్ ముట్టడికి వచ్చిరు విద్యార్థులు ఆడపిల్లలు మగపిల్లలు అందరూ కూడా బాయ్స్ అండ్ గర్ల్స్ అందరూ కూడా ఇక్కడ వచ్చిర్రు అంటే వాళ్ళందరికీ కూడా ఏం ఈ ఎండ ఈ ఎండలో ఇంత దూరం వాళ్ళు నడుచుకుంటూ వచ్చిరా అంటే వాళ్ళ యొక్క కా హక్కులను మీరు కాల రాస్తున్నారు వాళ్ళ హక్కులను మీరు వాళ్ళకి ఇవ్వట్లేదు మీ ఇంట్లో నుంచి ఇవ్వకండి రేవంత్ రెడ్డి గారు మీకు మరొకసారి చెప్తున్నా మీ ఇంట్లోకి నుంచి మీరు ఒక్క రూపాయి కూడా ఇవ్వకండి ఏమమ్మా ఇష్ట తీసుకుంటారా మీరు ఎవరన్నా మీ ఇంట్లోకి నుంచి మీరు ఒక్క రూపాయి ఇవ్వకండి మా ప్రజల సొమ్ము మా ప్రజల సొమ్ము ఏదైతే మీరు తీసుకుంటున్నారో ఏదైతే దోసుకుంటున్నారో ప్రజా ప్రభుత్వాన్ని పేరు చెప్పి మీరు ఆ నది మీద లక్ష యాభై వేల కోట్లు ఎట్లా ఇన్వెస్ట్ చేశారండి రేవంత్ రెడ్డి గారు మీరు లక్ష యాభై వేల కోట్లు అంటే వీళ్ళకు దాదాపు ఏడు వేల కోట్లు ఇస్తే వీళ్ళకు సంవత్సరానికి ఏ ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరికీ కూడా స్కాలర్షిప్లు వస్తాయి ఈ లెక్కన రెండు వందల సంవత్సరాలు రెండు వందల సంవత్సరాలు వీళ్ళందరూ కూడా ఇట్లనే విద్యార్థులందరూ కూడా ఎవ్వరు కూడా ఏ ఇబ్బంది పడకుండా వాళ్ళందరికీ కూడా స్కాలర్షిప్లు పడతాయి అట్లాంటిది మీరు ఒక మూసినది పేరు మీద మూసినదికే ఒక లక్ష యాభై వేల కోట్లు ఇన్వెస్ట్ చేస్తే రైతులకు రైతు బంద్ చేయరు విద్యార్థులకు ఇవ్వరు రైతులను విద్యార్థులను ఉద్యోగస్తులను వీళ్ళందరూ తీసుకొని మూసినా ముంచుదామని ఆ మీరు రేవంత్ రెడ్డి గారు మీ భాషలనే చెప్తున్నా మీ భాషల్ని మీకు అర్థమయ్యే విధంగా చెప్తున్నా మీరు అంటారు కదా పండగట్టిది అని మీ ప్రభుత్వాన్ని పండబెట్టి దొక్కే రోజు తొందరలోనే ఉంది మీరు కనుక ఇప్పుడు మీరు తెలుసుకోండి మీకు వ్యతిరేకత మొదలైంది తెలుసుకొని ఇప్పటికైనా తప్పు తెలుసుకొని విద్యార్థులకు కానీ రైతులకు కానీ ఉద్యోగస్తులకు కానీ న్యాయం చేయండి మీరు ఏదైతే లక్ష ఉద్యోగాలు ఇస్తామని చెప్పి విద్యార్థులకు డొంక మాటలు చెప్పి వాళ్ళందరి సింపతి మీద మీరు గెలిచిర్రు అంతేగాని మీరు గెలవడానికి వేరే అవకాశం లేదు మీరు గెలిచిర్రు అంటే అది విద్యార్థుల సంకల్పంతో గెలిచారు కాబట్టి మీరు ఆ సంకల్పాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు విద్యార్థులందరికీ కూడా ఈరోజు వీళ్ళందరూ ఇంతమంది జూనియర్ కాలేజ్ డిగ్రీ కాలేజ్ ఇంతమంది దాదాపు ఒక వెయ్యి మంది స్టూడెంట్స్ ఓన్లీ సదస్సు పెట్టినని ఇబ్బంది పడుతున్నారు అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు వాళ్ళందరికీ కూడా మీరు తొందరగానే న్యాయం చేయాలని చెప్పి మీకు మరొకసారి నమస్కారం ఈరోజు ఆర్ కృష్ణయ్య గారి మా రాష్ట్ర బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు మాజీ పార్లమెంట్ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారి పిలుపు మేరకు మరి అలాగే రాష్ట్ర అధ్యక్షులు భీముల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు ఈరోజు సదాశివేట ఉమ్మారు ఆఫీస్ ముట్టడి కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఇది ఏంటంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వేల కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు విద్యార్థుల పెండింగ్లో ఉండడం వల్ల తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఈరోజు విద్యార్థులు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది మరి అలాగే ఇప్పుడు కలెక్టర్ కలెక్టరేట్ భవనాలు నిర్మించడానికి ఎమ్మెల్యే భవనాలు నిర్మించడానికి మూసీ ప్రక్షాళన కోసమే లక్ష యాభై వేల కోట్లు ఎవరు డిమాండ్ చేస్తే మీరు ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం విద్యార్థులకు ఏడు వేల కోట్లు రిలీజ్ చేస్తే ఎంతో ప్రశాంతంగా ప్రశాంతమైన జీవితం వాళ్ళని సాగిస్తూ వాళ్ళ విద్యను కొనసాగిస్తూ పై చదువులకు పోయే పరిస్థితిని ఈరోజు రాష్ట్రంలో ప్రభుత్వం అడ్డుకుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా సిద్ధు చేయటం భావిస్తున్నాను ఈరోజు ప్రభుత్వాన్ని ఈరోజు ఒకటి ఒకటి కోరుతున్నాం మరి ఇప్పుడు పెండింగ్లో ఉన్న ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్ రిలీజ్ చేయకుండా పోతే ఈరోజు కేవలం విద్యార్థులతో పోరాటాలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది కాకపోతే వెంటనే వీలైనంత తొందరగా రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్లో ఉన్న ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్ రిలీజ్ చేయకపోతే విద్యార్థుల తల్లిదండ్రులను కూడా పోగేసుకొని ఇలాంటి ముట్టడి కార్యక్రమాలు ఇంకెన్నో ప్రగతి భవనాలు మరి అసెంబ్లీలు ముక్కడి చేయాల్సినటువంటి విద్యార్థులు తోటి కలిసి మేము చేయాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం మరి పక్క రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఇరవై వేల రూపాయలు ఇటు కర్ణాటకలో పదిహేను వేల రూపాయలు స్కాలర్షిప్ వస్తుంది మరి అధిక అధిక ధనిక రాష్ట్రమైన తెలంగాణ రాష్ట్రంలో మరి ఐదు వేల ఐదు వందలు ఇవ్వడం మరి ఎంతవరకు సిగ్గు ఎంతవరకు న్యాయం ఇది ఇది సిగ్గు చేయడం అని చెప్పేసి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం మరి అరుకులాల్లో గురుకులాల్లో సొంత భవనాలు లేక విద్యార్థులను బయటకు పంపించి తాళాలు వేస్తున్న పరిస్థితి ఈరోజు ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది ఈరోజు ఒకటే ఒకటి కోరుతున్నాం నా గని పోరాటాలు నాలుగు సంవత్సరాలు కృష్ణయ్య గారు పోరాడితే ఈరోజు నలభై శాతం మెస్చార్జులు హాస్టల్ మెస్ఛార్జులు విద్యార్థులు బెంచులు దానికి మేము ప్రభుత్వాన్ని సంతోషం మాకు ప్రభుత్వానికి మేము సంతోషం వ్యక్తం చేస్తున్నాం కానీ ఈరోజు నా సొంత భవనాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్న గురుకుల పాఠశాల విద్యార్థులకు కూడా మీరు న్యాయం చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం నియోజకవర్గానికి రెండు గురుకులాలు ఏర్పాటు చేయాలి పెండింగ్లో ఉన్న ఫీజు ఇన్వెస్ట్మెంట్ స్కాలర్షిప్లు రిలీజ్ చేయాలి ఈరోజు ఐదు వేల వేలకు స్కాలర్షిప్ విద్యార్థులకు పెంచాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాం ఈరోజు మా పట్నం మాణిక్య ఫౌండేషన్ సభ్యులందరూ కలిసి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు పిఎఫ్కే ఎస్సీ ఎస్టీ మైనార్టీ విద్యార్థి సంఘాలందరం కలిసి పట్నం మాణిక్య ఫౌండేషన్ సభ్యులందరం కలిసి ఈరోజు మేము పోరాటాలు రోడ్డు మీద చేస్తుంటే దానికి విద్యార్థులు సహకరిస్తున్నారు మరి అలాగే పాపం వాస్తవానికి ఈడ పాపం అని చెప్పుకోవాల్సింది ఏంటంటే విద్యా సంస్థ కళాశాల యాజమాన్యాలను కూడా పాపం అని చెప్పుకోవాల్సిన పరిస్థితి ఎందుకనంటే వాళ్ళకు బిల్డింగ్ ఫీజులు కట్టుకోలేని పరిస్థితిలో ఉండి వాళ్ళు టీచర్లకు లెక్చరర్లకు జీతాలు ఇవ్వలేని పరిస్థితులలో వాళ్ళు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళు ఇబ్బందులు పడి కళాశాలకు తాళాలు వేసుకునే